Hi అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వర్క్ వచ్చేసరికి ఏంటంటే, నేను మీకు ఇప్పుడు డిజైన్స్ అనేవి చూపిస్తున్నాను కదండి. ఈ డిజైన్స్లో చూడండి, ఇక్కడ మోతీ బీడ్స్తో చిన్న చిన్న రేకుల కింద ఉన్నాయి కదా, అవి ఎట్లా కుట్టుకోవాలని అయితే నేను చూపిస్తానండి. ఫస్ట్ అయితే మనకి cutdhana beeds ఇంకా మోతీ బీడ్స్ అయితే అనేవి కావాలన్నమాట. అండ్ నార్మల్ మిషన్ థ్రెడ్, తర్వాత 24 నెంబర్ నీడిల్ అనేది కావాలండి. యాక్చువల్గా ఇది ఏంటంటే, మనం ఇలా నేను ఇప్పుడు ఏదైతే ప్రాసెస్ చెప్తున్నానో ఆ ప్రాసెస్లో చేసుకోవడం వల్ల కలకత్తా వర్కర్స్ జెంట్స్ చేస్తారు చూసారా, అంత నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది అనమాట. సేమ్ మీరు ఇలానే చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ వస్తుందండి? మామూలుగా ఇప్పుడు ఈ వర్క్లో చూస్తున్నారు కదా మీరు, స్టార్టింగ్ పాయింట్ అనేది మనకి ఎక్కడ ఉంటుంది? cutdhana beeds ఎక్కడైతే స్టార్ట్ అయ్యో అక్కడ నుంచి ఉంటుంది. కానీ మనం ఏం చేస్తున్నాము, మోతీ బీడ్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాము. అంటే మనం కింద నుంచి పైకి వెళ్ళడం మానేసి పైనుంచి కిందకు వస్తున్నాం అనమాట. అదే మనం కింద నుంచి పైకి వెళ్ళామనుకోండి, అక్కడే ముడి వేసేసుకోవాల్సి వస్తుంది. కానీ అలా కాకుండా మనం కింద నుంచి పైకి వెళ్ళి మళ్ళీ పైనుంచి కిందకి రావడం వల్ల ఏమవుతుందంటే, ఈ నేను ఇప్పుడు మనం ఏదైతే కొమ్మ వేస్తున్నామో దానికి ఒకటే ఎండింగ్ ముడి మాత్రమే వస్తుందండి. కాబట్టి మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మీకు cutdhana beeds first రెండు వేసుకొని తర్వాత మోతీ బీడ్ అనేది వేసుకుని మళ్ళీ వెనక్కి వెళ్తున్నాను అనమాట. మళ్ళీ వెనక్కి వెళ్ళి కుడుతున్నానండి. అలా కుట్టడం వల్ల మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. లేదు మనం అక్కడక్కడే అంటే మోతీ బీడ్ ఏదైతే ఉందో అక్కడే మనం ముడి వేసేసామనుకోండి, మనకి నీట్ ఫినిషింగు రాదు, ముళ్ళు అవి కనబడుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మ్యాక్సిమం మీరు నేను ఇప్పుడు ఎలా అయితే చూపిస్తున్నానో అలాగే చేసుకోండి. cutdhana బీడ్స్తో కొంచెం జాగ్రత్త కొత్తగా నేర్చుకునే వాళ్ళు, ఎందుకంటే దారం అస్తమాను తెగిపోతూ ఉంటుంది అనమాట. నా వీడియో నచ్చినా, నా టిప్స్ నచ్చినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్ వీడియోస్లో నా లైఫ్ స్టైల్ వ్లాగ్ అంతా కూడా పెడుతున్నాను, మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నేను కొంచెం ఎడ్జ్లో ఉన్నాను, చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి నాకు కొంచెం సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. నా వీడియో ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, వేరే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.